హలో అండి, నమస్తే. నేను ఇవాళ ఒక మంచి ఆరోగ్యకరమైన కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇది బాలింతరాలకు కానీ, రక్తహీనతతో బాధపడే వాళ్ళకి కానీ వారానికి ఒకటి తీసుకొచ్చి చేసి పెట్టారంటే నాలుగు వారాల్లో బ్లడ్ ఇంక్రీజ్ అవుతుందండి. ఈ టిల్లీ కొన్ని చోట్లయితే అస్సలు దొరకదండి, రేటు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కొన్ని చోట్లయితే దీని గురించి తెలియక ఎక్కువగా కొనరు కాబట్టి కొన్ని రేటు తక్కువ ఉంటుంది. తెలిసిన ఇది హెల్త్కి చాలా మంచిదండి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఇవి మూడు టిల్లీలు తీసుకున్నాను. తీసుకుండి వీటిని నేను ఇలా డైరెక్ట్గా కట్ చేయకుండా కొద్దిసేపు స్టవ్ మీద పెట్టి ఉడకబెడుతున్నానండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టి దీనిపైన లేయర్ ఉంటుంది, ఆ లేయర్ తీసేసుకుని చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా కట్ చేసుకుంటే దీంట్లో బ్లడ్ బయటకు వచ్చేస్తుందండి. ఉడకబెట్టి కట్ చేస్తే కొంచెం గట్టిగా అయ్యి మనం కట్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని చూడండి, కట్ చేసుకున్న టిల్లీ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుంటున్నాను. వేసేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నీసు వాసన వస్తుంది. కొద్దిగా ఆయిల్లో ఎక్కువ ఫ్రై అవుతేనే కొంచెం నీసు వాసన అనేది ఉండదు. ఇది ఫ్రై అయ్యేసరికి ఆయిల్ ఉండదండి, ఆయిల్ తక్కువైపోతుంది. మన అన్ని కారం మసాలా అన్నీ వేస్తాం కదా, ఆయిల్ ఏమి సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేగుతున్నప్పుడే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువే పడుతుందండి ఫ్రై ఇట్లలో. కరివేపాకు వేసుకుంటే వీటిని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి, ఎందుకంటే ఫ్రై కాబట్టి తక్కువ సాల్టే పడుతుంది, ఎక్కువేం పట్టదు. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు బాగా ఫ్రై అవనివ్వాలి. ముక్క కొంచెం గట్టిగా అయ్యేదాకా ఫ్రై అవనిస్తేనే బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. నేను ఈ మూడు టిల్లీలకి ఒక స్పూన్ వేస్తున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదా, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా వేసేసుకోవాలి. కొంచెం కారం పచ్చివాసన పోయాక మళ్ళీ తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, మొగ్గులు ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్నాను, అదొక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూన్ వేసి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అన్నది ఏం కనిపించట్లేదు. ఈ కారం మసాలాలు ఇవన్నీ వేసుకునేసరికి వాటికే పట్టేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసరికి ఇంకా ఆయిల్ అంతా కూడా కవర్ అయిపోయి ఏం కనబడదండి. ఇంకా లాస్ట్లో కొంచెం కరివేపాకు వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఫ్రైలో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది హెల్త్ బాగాలేని వాళ్ళకి కాకుండా అందరూ కూడా తెచ్చుకుని తింటే చాలా మంచిదండి. మన ఒంట్లో పాత రక్త కణాల ప్లేస్లో కొత్త రక్త కణాలు వస్తాయండి టిల్లీ ఫ్రై టిల్లీ తినడం వల్ల. ఇంకా చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయండి, ఒకటి కాదు.